నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలోని డిప్యూటీ సీఎం క్యాంపు ఆఫీసులో పవన్ కళ్యాణ్ తనకు కేటాయించిన మంత్రిత్వ శాఖలు Panchayati Raj, rural development, rural water supplies, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతల్ని స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఇంద్రకీలాద్రి ఆలయ వేద పండితులు ఆశీర్వచనం అందజేశారు. బాధ్యతలు స్వీకరించగానే ఫైళ్ల మీద పవన్ సంతకాలు చేశారు. అనంతరం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పవన్ సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ రెండు ఫైళ్లపై సంతకాలు చేశారు. మొదటి ఫైల్ ఉపాధి హామీ పథకాన్ని ఉద్యానవన సంబంధిత పనులకి అనుసంధానించి నిధులు మంజూరు కోసం తొలి సంతకం చేశారు. అలాగే గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణానికి సంబంధించి ఫైల్పై రెండో సంతకం చేశారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ కు జనసేన, టీడీపీ నేతలు అభినందనలు తెలిపారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన నేత కొత్తపల్లి సుబ్బారాయుడు, నాదెండ్ల మనోహర్ తదితరులు పవన్ కు శుభాకాంక్షలు తెలిపారు.
గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా వినియోగంపై మరియు అమ్మాయిలపై జరిగే అఘాయిత్యాలపై ఉక్కుపాదం మోపడంతో పాటు శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో పటిష్టమైన చర్యలు చేపడతామని రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. బుధవారం ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల సమయంలో అమరావతి రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రిగా ఆమె బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. గత ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ ను విచ్చలవిడిగా వినియోగించడం జరుగుతుంది. మాదక ద్రవ్యాల వినియోగంపై ఉక్కుపాదం మోపేందుకు ఒక టాస్క్ ఫోర్స్ ను కూడా త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. గత ఐదేళ్ల కాలంలో రాష్ట్ర ప్రజలు శాంతి భద్రతల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. అటువంటి సమస్యలు రాష్ట్రంలో పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపడతామని తెలిపారు. D G P Harish Kumar Gupta, home principal secretary G Vijay Kumar, intelligence అదనపు D G Kumara Vishwajit, railways D G Tripathi Ujala, additional D G law and order S Bagchi, A P S P అదనపు D G Atul Singh, D I G Rahul Dev Sharma, police personnel I G P Venkatramireddy, S E B I G Ravi Prakash, S P F I G Trivikram Varma, A P S P D I G Rajakumari తదితర పోలీస్ అధికారులతో పాటు పలువురు అనధికారులు మంత్రికి పుష్పగుచ్చాలు అందజేస్తూ అభినందనలు తెలిపారు.
Ma'am, I am Director Sainik Welfare Department, ma'am.
Andhra Pradesh రాష్ట్ర ప్రజల దయ వల్ల, ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి తాలూకా మాకు కృషితో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈరోజు అందరికీ కూడా మా అందరికీ కూడా గుర్తుండిపోయే రోజు. ఎందుకంటే ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన నేను ఒక సామాన్య టీచర్ని హోమ్ మినిస్టర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ లీడర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా నా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టిన ఈ గురుతర బాధ్యతని సమర్థవంతంగా నిర్వహిస్తామని, దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదైతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలందరూ ఎదుర్కొన్నారు. ముఖ్యంగా గంజాయి డ్రగ్స్ విషయంలోని కానీ, విచ్చలవిడిగా ఉన్న గంజాయి డ్రగ్స్ నిర్మూలించడం కానీ, అదేవిధంగా అమ్మాయిల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద ఉక్కుపాదం మోపడం కానీ, రాబోయే కాలంలో లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి మేమందరం కూడా కృషి చేస్తాం. దానికి ప్రజలందరి దగ్గర నుంచి కూడా సహాయ సహకారాలు అందించాలని, మీడియా పరంగా మిమ్మల్ని అందరినీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొదటి సంతకాలు
యాక్చువల్గా ఒక బడ్జెట్ రిలే రిలేటెడ్ సంబంధించిన మన చంద్ర మన ఓతింగ్ సంబంధించిన బడ్జెట్ రిలేటెడ్ మీద ఈరోజు పెట్టడం జరిగింది. ఫస్ట్ బడ్జెట్ రిలేటెడ్ పెట్టడం జరిగింది. ఇంకా మేము కూర్చోవాలి, ఒకసారి ఒక మీటింగ్ కూర్చోవాలి యాక్చువల్గా, ఎందుకంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్ ఆల్రెడీ దిశ చట్టం ఏమీ లేకుండా దిశ పోలీస్ స్టేషన్స్ అనేది మార్చారు. ఆ దిశ పోలీస్ స్టేషన్ అనేది పేరు కూడా మార్చాలి. అట్ the same time చాలా ఇష్యూస్ ఉన్నాయి.
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. పోలీ డిపార్ట్మెంట్ వైజ్గా ఇబ్బందులు చాలా ఉన్నాయి వాళ్ళకి కూడా. ఈవెన్ ఇప్పటికీ కూడా కొన్ని పోలీస్ స్టేషన్లోని మినిమం ఎమ్యూనిటీస్ లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాంటి విషయంలోని కానీ రాబోయే సిచ్యువేషన్స్లో ఇప్పుడు గాంజా డ్రగ్స్ విషయంలో ఏదైతే ఇనిషియేషన్ తీసుకున్నామో దాని మీద కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో రేపు ఫర్దర్గా మేము కూడా ముందుకెళ్తాం.
మేడం, గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో మీరే ఒక బాధితురాలు. పోలీసుల తీరు ఎలా ఉంటుందో స్పెషల్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీలాంటి వాళ్ళు కొన్ని వేల మంది రోజు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మీరు ఆ శాఖకి మంత్రిగా వచ్చారు. అటువంటి పోలీస్ అధికారులకి మీరు ఏం సలహాలు ఇవ్వబోతున్నారు? అంటే తప్పుడు.
సలహా కాదండి, ఇక్కడ ఒకటి ఏంటంటే అదంటే నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, యథా రాజా తదా కేడర్, అట్ the same time యథా రాజా తదా సైనిక్. ఓకే, రాజు ఎలా ఉంటే సైనికులు అలాగే ఉంటారు. ఈరోజు రాజు మారాడు, సైనికులు ఆటోమేటిక్గా మారాలి. That's it. ఎందుకంటే ఇంతకు ముందులాగే.
రానున్న శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి సంబంధించి అర్థవంతమైన చర్చలు జరగాలని కోరుకుంటున్నామని శ్రీ పయ్యావుల కేశవ్ తెలిపారు. టీడీఎల్పీలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం శాసనసభ కార్యాలయంలో శాసనసభ వ్యవహారాల బాధ్యతలు నేడు స్వీకరించిన సందర్భంగా కేశవ్ మాట్లాడారు. శాసనసభ ఏర్పాట్లకు చెందిన ఫైల్స్ పై తొలి సంతకాలు చేశారు. రాష్ట్ర ప్రజలకు జవాబుదారీతనంతో కూడిన పారదర్శకమైన పాలన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్ర ప్రజలకు అందించేందుకు కృషి చేస్తామని కేశవ్ తెలిపారు. శాసనసభ కార్యదర్శి పీపీకే రామాచార్యులు, సంయుక్త కార్యదర్శి విజయరాజు, ఉప కార్యదర్శి కె రాజ్ కుమార్, ఇతర అధికారులు, సిబ్బంది, P A O Shrimati K Padmaja, state audit అధికారులు తదితరులు పయ్యావుల కేశవ్కు అభినందనలు తెలిపారు.
వైసీపీ పాలనలో అన్ని విధాల నష్టపోయి సమస్యల సుడిగుండంలో చిక్కుకున్న ప్రజలు యువనేత లోకేష్ ప్రారంభించిన ప్రజా దర్బారుకు జనం పోటెత్తుతున్నారు. ఉండవల్లి నివాసంలో మానవ వనరులు, IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్ ను నేరుగా కలిసి తమ సమస్యలు విన్నవించేందుకు వేకువ జాము నుంచే ప్రజలు పెద్ద ఎత్తున బారులు తీరుతున్నారు. లోకేష్ వద్దకు వెళితే తమకు పరిష్కారం లభిస్తుందన్న నమ్మకంతో మంగళగిరి ప్రజలు ఆయనను కలిసి సమస్యలు విన్నవిస్తున్నారు. బుధవారం నాడు నిర్వహించిన ప్రజా దర్బారుకు నియోజకవర్గం నుంచే కాకుండా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
సికిల్ సెల్ వ్యాధి, రక్తహీనత, ఎనీమియాను రెండు వేల నలభై ఏడు నాటికి నిర్మూలించడమే లక్ష్యంగా రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం మిషన్ను ప్రకటించిందని గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఎయిమ్స్ లో సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన మిషన్ పై బుధవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కాంతిలాల్ దండే మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో దేశవ్యాప్తంగా సికిల్ సెల్ ప్రభావిత గిరిజన ప్రాంతాల్లో సున్నా నుంచి నలభై ఏళ్ల మధ్య వయసున్న ఏడు కోట్ల మందికి అవగాహన కల్పించడం, నిర్ధారణ పరీక్షలు, కౌన్సిలింగ్ నిర్వహించడమే సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన మిషన్ ప్రధాన ఉద్దేశమని తెలిపారు. సికిల్ సెల్ వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రపంచవ్యాప్తంగా జూన్ పంతొమ్మిదిన ప్రపంచ సికిల్ సెల్ అవేర్నెస్ డేని పాటిస్తున్నట్లు తెలిపారు. అనంతరం సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి నిర్మూలన మిషన్ పై రూపొందించిన పోస్టర్లు, పాంప్లెట్స్ ని గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే ఆవిష్కరించారు. కార్యక్రమంలో వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మరియు మహిళా, శిశు, గిరిజన సంక్షేమ శాఖల అధికారులు, మంగళగిరి ఎయిమ్స్ వైద్యులు, మెడికల్, పారామెడికల్ విద్యార్థులు పాల్గొన్నారు.
Universal screening of seven crore people in the age group of zero to forty.
సెల్ డే అబ్జర్వ్ చేస్తూ దానిలో భాగంగా ఎయిమ్స్ మంగళగిరిలో మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ తరఫున ఈ ప్రోగ్రాన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది.
కొంచెం డౌన్ చేయి ఎన్టీవీ ఫేస్ కవర్ అయిపోతుంది షార్ట్. కిందకి పెట్టండి.
ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమం యొక్క లక్ష్యం మన జనాభాలో సికిల్ సెల్ అనీమియా పట్ల అవగాహన కల్పించడం కొరకు, తీసుకురావడం కొరకు దీన్ని చేయడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న ముప్పై లక్షల పైచిలుకు ట్రైబల్ పాపులేషన్లో అప్ టు ఫార్టీ ఇయర్స్ వయసు కలిగిన ప్రతి ట్రైబ్ని కూడా దాదాపు ఇరవై లక్షల మంది ట్రైబ్స్ని, ట్రైబల్ పాపులేషన్ని మనం గుర్తించి వారిని మూడు సంవత్సరాల్లో ఆ ఎంటైర్ టార్గెటెడ్ పాపులేషన్ని స్క్రీన్ చేయాలి అన్న దృక్పథంతో మొదటి సంవత్సరం నిర్ణయించబడిన టార్గెట్ని పూర్తి చేయడం జరిగింది. దాదాపు ఐదున్నర లక్షల జనాభాని మనం ఈ టార్గెటెడ్ పాపులేషన్లో నుంచి స్క్రీన్ చేయడం జరిగింది. అలాగే మిగిలిన పాపులేషన్ కూడా వచ్చే రెండు సంవత్సరాల్లో స్క్రీన్ చేయడం జరిగింది, పూర్తి చేయడం జరిగింది. ఈ స్క్రీన్ చేసిన మీదట ఎవరైతే వ్యక్తులు ఈ వ్యాధి కలిగి ఉన్నారో లేక క్యారియర్స్గా గుర్తింపబడ్డారో వారికి ప్రతి వారికి కూడా కార్డ్ను ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ కార్డ్ వారికి టెస్ట్ చేసిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డ్ బట్టి అంటే ఈ సికిల్ సెల్ అనీమియా అనే డిసీజ్ రెసెసివ్ జీన్ ద్వారా వస్తుంది. ఈ రెసెసివ్ జీన్ ఎక్స్ప్రెషన్ మరలా అదే విధమైన పాపులేషన్కి తీసుకుంటే ఇంకా తప్పకుండా ఆ వ్యాధి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో ఇలాంటి కారకులు అంటే వాహకులు ఎవరైతే ఉన్నారో వారి ఇరువురు వివాహం చేసుకోకూడదని అలాగా ఈ కార్డు నుంచి కొంత సమాచారం జనాభాకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఈ department of tribal affairs especially ఈ ట్రైబల్ పాపులేషన్లో అవగాహన కల్పించడానికి గాను డిఫరెంట్ మాడ్యూల్స్ని కూడా డెవలప్ చేసి మేము ప్రజలకి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ట్రైనింగ్ మాడ్యూల్స్ అని, అలాగే ట్రీట్మెంట్ మాడ్యూల్స్ అని, కౌన్సిలింగ్ మాడ్యూల్స్ అని, ఇలా డిఫరెంట్ మాడ్యూల్స్ కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ అలాగే.
ప్రత్యేక హోదా సాధన కమిటీ చైర్మన్ తోట సంగమేశ్వరరావు విజయవాడ గాంధీనగర్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సంగమేశ్వరరావు మాట్లాడుతూ గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పిన మాట నిలబెట్టుకోవాలని, ఆంధ్రప్రదేశ్ కు రావాల్సిన ప్రత్యేక హోదాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలని, ప్రత్యేక హోదా విషయంలో సానుకూల స్పందన రాకపోతే జులై ఒకటి నుంచి ఏడులోపు ప్రత్యేక హోదా సాధన సమితి ఆధ్వర్యంలో ఢిల్లీలో కార్యక్రమం చేపట్టబోతున్నట్లు తెలిపారు. లక్షల కోట్లు రాజధాని నిర్మాణానికి అప్పు చేసి తీసుకుని రావటం సరైన విధానం కాదని, రాష్ట్ర రాజధాని అనేది రాష్ట్ర పరిణామాల్ని ఉండే విధంగా ఉండాలని తెలిపారు. ప్రత్యేక హోదాను తక్షణమే మంజూరు చేయాలని, రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని తక్షణమే తగ్గించాలని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ప్రత్యేక సాధన సభ్యులు పాల్గొన్నారు.
వాటి వల్ల మాత్రమే జరుగుతుంది. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజాస్వామ్యబద్ధంగానే ఒక రాష్ట్రం, దాని ముఖ్యమంత్రి, దాని ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో ఎలా అయితే మీ సీట్లు వాళ్ళకి ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని నిలబట్టడానికి అవకాశం ఇచ్చారో, మా రాష్ట్రానికి కావాల్సిన హామీ ఇది, మీరు మాకు ఇది ఇవ్వండి అని చెప్పని ప్రజల గొంతు కూడా వినిపించాల్సిన అవసరం ఉంది. ఈ మేరకు తక్షణంగా ప్రజల గొంతు వినిపించే బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని కోరుకుని అనుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కూడా హామీ ఇచ్చున్నారు ఆంధ్రప్రదేశ్లోనే. ఆ హామీ దృష్టిలో పెట్టి నెరవేర్చమని కోరుతున్నాం. తక్షణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన హోదా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షం, రాష్ట్రంలో ప్రతిపక్షం మొత్తం కూడా నాలుగు గొంతులు ఒకసారిగా రావాలన్నటువంటి మా డిమాండ్. ఈ మేరకు కొద్ది కాలం వేచి చూస్తాం. రాని పక్షంలో క్రియాశీలమైన కార్యాచరణ దిశగా ముందుకెళ్ళడం జరుగుతుంది. తొలుతగా జూలై ఒకటి నుంచి జూలై ఏడు లోపు, జూలై ఈ నెలాఖరులోపు కనీసపు సానుకూల స్పందన రాని పక్షంలో జూలై ఒకటి నుంచి జూలై ఏడు వరకు ప్రత్యేక హోదా సాధనా సమితి ఆధ్వర్యంలో ఢిల్లీలో ఒక కార్యక్రమం వారం రోజుల పాటు చేపడదాం అనుకుంటున్నాము. ఆ కార్యక్రమానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మళ్ళీ పత్రికాముఖంగా ఇదే ప్రెస్ క్లబ్లో మీకు తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని విడిపోయి రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి అంతకుముందున్న పెద్ద రాష్ట్రం చిన్న రాష్ట్రంగా అయింది. ఇప్పుడున్న రాష్ట్రానికి రాష్ట్ర పరిమాణానికి తగిన స్థాయిలో కాకుండా పదుల కిలోమీటర్ల పరిధిలో ముప్పై మూడు వేల ఎకరాలు కోరు రాజధాని, దాని చుట్టూ ఇటు విజయవాడ ఉంది, గుంటూరు ఉంది, అటు గన్నవరం దాకా కలిపారు, జగ్గయ్యపేట దాకా కలిపారు. ఇదంతా పరిమాణం రీత్యా చూసుకుంటే కొన్ని వందల కిలోమీటర్లు వస్తుంది. దీనిలో రాజధాని నిర్మాణం అని చెప్పి గత పదేళ్ళు గడిపిస్తూ ఉన్నారు. ఒక ప్రభుత్వం వస్తే ఇక్కడ ఉంటుంది, ఇంకో ప్రభుత్వం విశాఖపట్నం ఉంటుంది, లేకపోతే మూడు రాజధానులు అంటుంది. లక్ష కోట్ల రూపాయల పైన అని చెప్పి రెండు లక్షల కోట్లని, ఒక దశలో నాలుగు లక్షల కోట్ల దాకా అవుతుందని ఇదంతా బడ్జెట్ చెబుతున్నారు. సంక్షేమ పథకాలకు కావచ్చు, జీతాలకు కావచ్చు, నెలవారీగా అప్పు చేయకుండా రాష్ట్రం ముందుకెళ్ళడం సాధ్యం కాని స్థితిలో లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చే పెట్టాల్సి వస్తుంది రాజధానికి. ఈ నిర్మాణం అంతా సరైనది కాదు. రాష్ట్ర రాజధాని అనేటువంటిది రాష్ట్ర పరిమాణానికి తగిన స్థాయిలో ఉండాలి. కనుక ఇంత రాష్ట్రానికి ఇంత పెద్ద రాజధాని అవసరం లేదు. రాజధాని పరిమాణాన్ని బాగా కుదించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాని పక్షంలో ఈ ఇంత పెద్ద రాజధాని పరి పరిధిలో పెట్టుబడులు బాగా పెరిగిపోయి, పెట్టుబడిదారులు బాగా కేంద్రీకృతం అయ్యి రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు పెరగడానికి, ఆర్థిక ఆధిపత్యం పెరగడానికి కూడా కారణమవుతుంది. అసమతుల్యత పెంచే రాజధాని కాకుండా అందరూ.
జగ్గయ్యపేట పట్టణంలోని బాలికల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పుస్తకాల కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థులు చదువుల్లో మంచి ప్రతిభ చూపి టీచర్స్ కు, తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకుని రావాలని తెలియజేశారు. అనంతరం నిర్మాణంలో ఉన్న నాడు నేడు పాఠశాలల భవనాన్ని పరిశీలించి ప్రారంభానికి ముందే స్లాబ్ పై నీళ్లు నిలిచేలా నాసిరకం పనులు నిర్వహించారని, నియోజకవర్గ వ్యాప్తంగా జరిగిన అవకతవకల్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి తగిన న్యాయం జరిపిస్తామని అన్నారు. కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం మరియు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎక్కడికి చిలకల్లా లేకపోతే ఇక్కడ?
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని మధిర రోడ్డులో పదిహేను వార్డులో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ సమస్యను తెలుసుకుని మున్సిపల్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన డ్రైనేజీ పనులు చేపట్టాలని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అధికారుల్ని ఆదేశించారు.
నాకు చేపిస్తే చిన్నది అదైతే బాగా పనిచేసింది వీధుల్లో.
ఈ రోడ్డు మొత్తం రూపురేఖలు మారిపోవాలి. అటు ఇటు ఎంక్రోచ్మెంట్ ఏమున్నా తీసేసి అటు కాలువ రావాలి, ఇటు కాలువ రావాలి. అవుతుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత మధ్యలో డివైడర్.